Hi friends, welcome back to my channel. దుండాగు చెట్టు గురించి ఈ వీడియోలో తెలుసుకున్నామండి. ఈ దుండాగు చెట్టు వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. ఈ దుండాగు చెట్టు నోటిపోతకు ఉపయోగపడుతుందండి. పంటి నొప్పికి కూడా ఈ దుండాగు చెట్టు ఉపయోగపడుతుందండి. శరీరం మీద చిన్న చిన్న గుల్లలు ఉన్నా కానీ ఈ దుండాగు చెట్టు ఉపయోగపడుతుందండి. దుండాగు చెట్టు వేర్లను ఆయుర్వేదంలో కూడా వాడుతారండి. దుండాగు చెట్టు తుంచితే వచ్చే రసాన్ని నోటిపోతకు కానీ పుచ్చి పంటిలో వేసుకున్న వెంటనే ఉపశమనం కలుగుతుందండి. వేడిగడ్డలు సెగ్గడ్డలు వస్తాయి కదండి, దానికి కూడా ఈ దుండాగు చెట్టు చాలా ఉపయోగపడుతుంది. ఈ కొమ్మల నుంచి వచ్చే రసాన్ని లేత ఆకుల్ని తీసుకొని మెత్తగా పేస్ట్ చేసి దాంట్లో కొబ్బరి నూనె వేసుకొని కొద్దిగా వేడి చేసి వేడిగడ్డ ఉంటుంది కదండి, ఆ వేడిగడ్డ మీద కానీ పెట్టుకుంటే నొప్పి తగ్గుతుందండి. ఇలాగే రెండు మూడు రోజులు మూడు రోజులు ఈ ఆకుల్ని వేడి చేసుకొని సెగ్గడ్డ మీద కానీ పెట్టుకుంటే సెగ్గడ్డ కూడా తగ్గిపోతుందండి. ఈ దుండాగు చెట్లు చూడ్డానికి ఆముదం చెట్లు ఆకుల్లాగే ఉంటాయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి.